హాయ్ అండి. ఈరోజు వచ్చేసరికి ఒక సిస్టర్ అయితే ఈ విధంగా కామెంట్ చేశారు. నాకు ఈ ఫ్రాక్‌ని ఆహ్, స్టిచ్చింగ్ వీడియో పెట్టండి ప్లీజ్ అని చెప్పి కామెంట్ చేశారండి. నేనైతే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తా ఉన్నాననమాట. ఎవరికైనా ఏవైనా ఫ్రాక్స్ నచ్చినప్పుడు వాటికి స్టిచ్చింగ్ వీడియో అడిగినా, కటింగ్ వీడియో అడిగినా కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసరికి నేను ఇప్పుడే the comment చదివిన చదివేటప్పుడే నాకు ఈ స్టిచ్చింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఆల్రెడీ చేశాను. దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం, కొంచెం అర్థమవుతుందని చెప్పి అయితే నేను ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాను. కావాలంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఫ్రాక్ ఒకటి కుట్టాల్సింది ఉంది. ఉన్నాయి ఇంకా. ఈ ఈ మోడల్లో అయితే ఫ్రాక్స్ చాలా ఉన్నాయండి కుట్టేవి. అవి కటింగ్ అయితే నేను అప్లోడ్ చేయడం అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను stitching video. Already cutting video ఉంది. చూసారా? ఇలా నేను పైన మెయిన్ పార్ట్కి నేను డైరెక్ట్గా ఆ ఫ్రిల్స్ రెండు ఫ్రిల్స్ని ఇలా ఈ విధంగా సెట్ చేసిన తర్వాత కింద లైనింగ్కి దానికి మధ్యలో కుట్లు వచ్చేలాగా ఈ విధంగా అయితే దీన్ని సెట్ చేశాను. ఇది బాడీ పార్ట్. ఈ ఫ్రిల్స్ అనేవి నేను విడిగా కుట్టి దీనికి జాయింట్ చేయలేదు, డైరెక్ట్గా జాయింట్ చేస్తున్నాను అనమాట. అది ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది ఇంకొక బ్యాక్ సైడ్ పార్ట్కి స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా బ్యాక్ సైడ్ పార్ట్కి నేను బాడీకి ఒక పార్ట్ అని అయితే ఒక స్టెప్ని అయితే అటాచ్ చేసేసాను. అటాచ్ చేసిన తర్వాత రెండు స్టెప్లు అనమాట. ఇవి టూ స్టెప్స్. ఆ టూ స్టెప్స్కి ఇంకొక స్టెప్ని ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అనమాట. కొంచెం ఓపికతో ఉంటుంది. ఒక వన్ ఇంచ్ వరకు ఒక వన్ ఒక ఇంచు వరకు నేను కుట్టి అలా వదిలేసాను. తర్వాత నుంచి నేను ఫ్రిల్స్ అయితే సెట్ చేస్తున్నాను. మనం రైట్ సైడ్ హ్యాండ్తో కింద స్టెప్ ఉంది కదా, దాన్ని గట్టిగా పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో మనం ఫ్రిల్స్ అయితే ఈ విధంగా పెట్టాల్సి ఉంటుంది. చూడండి, రెండు వేళ్ళ మధ్యలో నుంచి అయితే చక్కగా నీట్గా ఇవన్నీ కింద క్లాత్ని గట్టిగా స్టిప్గా పట్టుకొని పైన క్లాత్తో చిన్నగా ముందుకు జరపాలన్నమాట. అలా జరుపుకుంటూ చిన్నగా మనం దాన్ని ఎదరికి జరుపుకుంటూ ఉంటే ఫ్రిల్స్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, నేను ఏ విధంగా నేను దాన్ని ఎలా జరుపుతున్నానో చూడండి. ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటే నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుందండి. మనం విడిగా కుట్టిన తర్వాత మనం దాన్ని జాయింట్ చేయాలి అంటే చాలా కష్టం, చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుంది. ఈ ఫ్రిల్స్ గురించి నన్ను అయితే వీడియో అదే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయమన్నారని అయితే అనుకుంటున్నాను. అందుకనే నేను ఇదైతే ఒక ఉంది కదా, ఇంకా స్టిచ్ చేయాల్సింది ఉంది కదా అని చెప్పి అయితే ఈ వీడియోని అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, మీకు అర్థమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్థం కాకపోతే ఇంకా క్లియర్గా నీట్గా అయితే వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఈ ఫ్రాక్ అయితే లాస్ట్కి ఫినిషింగ్కి వచ్చేసింది. అందుకనే ఈ ఒక చిన్న పార్ట్ను అయితే నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది అనమాట మొత్తం కూడా. నేను కంప్లీట్ అయిన తర్వాత చూసాను తన కామెంటు, ఈ వీడియో నాకు స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయండి ప్లీజ్ అని చెప్పి అడిగారు. Thank you for నా ఛానల్లో చూసి నాకు కామెంట్ చేసినందుకైతే చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. నా ఇంకా ఈ ఫ్రాక్ని అయితే లాస్ట్కి ఈ ఫ్రాక్ ఏ విధంగా అయితే అయిందో మీకు ఫ్రాక్ అయితే చూపిస్తాను చూడండి.